అందరికీ నమస్తే. వశీకరణ, ఈ వశీకరణ ప్రయోగం ఎవరి మీద ఉపయోగిస్తారు అంటే భార్యాభర్తలు విడిపోయినప్పుడు, అలాగే ప్రేమికులు విడిపోయినప్పుడు, అలాగే మీ శత్రువులు మిమ్మల్ని బాధ పెట్టినప్పుడు, అలాగే మీరు కోరుకున్న వ్యక్తి, మీరు కోరుకున్న వారిని ఎవరినైనా సరే మీ చెప్పు చేతల్లో ఉంచుకోవడానికి, అలాగే మీరు చెప్పిందే వినేటట్టుగా చేసుకోవచ్చు. అలాగే ఈ వశీకరణం ఇద్దరి ఫోటోలతో, ఇద్దరి పేర్లతో చేయడం జరుగుతుంది. అలాగే మీ ఇంట్లో పిల్లలతో సమస్యలున్నా, అత్తామామలతో సమస్యలున్నా, మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ పరిష్కారం అనేది తప్పకుండా లభిస్తుంది. అలాగే మీరు గనుక మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి.